చూద్దాం వెలుగు దినపత్రిక. ఇక మద్యానికి బానిసై వ్యక్తి సూసైడ్. ఇక్కడ చూద్దాం ఒకసారి. దరిపల్లి మండలంలోని దుబ్బాక గ్రామంలో మద్యానికి బానిసైన గంగాధర్ వయసు 25 ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. ఎస్ఐ విక్రమ్ తెలిపిన వివరాల ప్రకారం కూలి పని చేసుకుని జీవించే గంగాధర్ చాలా రోజులుగా మద్యానికి బానిసయ్యాడు. మృతుడి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ విక్రమ్ తెలిపారు. అదేవిధంగా ఆకట్టుకున్న కుస్తీ పోటీలు విక్రమ్ మండల కేంద్రంలోని గజ్జలమ్మ జాతర ఉత్సవాల్లో భాగంగా గురువారం నిర్వహించిన కుస్తీ పోటీలు ఆకట్టుకున్నాయి. ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన కుస్తీ వీరులు పోటీలో పాల్గొనడంతో పోటీలు హోరాహోరీగా సాగాయి. గెలుపొందిన కుస్తీ వీరులకు గ్రామ పెద్దలు నగదును బహుమతులు అందజేశారు. అనంతరం గ్రామంలో ఎడ్ల బండ్ల ఊరేగింపు నిర్వహించారు. ఇక చూద్దాం అదేవిధంగా బాలిక అదృశ్యం. ఇది ఎక్కడ నుంచి చూద్దాం ఒకసారి. ఇక పూర్తి లేకపోతే ఎల్లారెడ్డి మండలంలోని మాచాపూర్ గ్రామానికి చెందిన చాకలి ప్రవళిక వయసు 15 బుధవారం కిరాణా దుకాణానికి వెళ్ళి వస్తానని చెప్పి తిరిగి రాలేదు. చుట్టుపక్కల వెతికిన ఆచూకీ లభించకపోవడంతో బాలిక తండ్రి ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్టు ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ తెలిపారు. అమ్మాయి ఆచూకీ ఎవరికైనా తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. అదేవిధంగా చూద్దాం, న్యాయం చేయాలని మృతదేహంతో ధర్నా. ఇక నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గల్కోడ్ గ్రామానికి చెందిన గుర్రాల రవీందర్ వయసు 42 ఇక బుధవారం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక పోస్ట్ మార్టం అనంతరం మృతుడి భార్య శ్యామల తన భర్త మృతికి అదే గ్రామానికి చెందిన లలిత కారణమని ఆమె ఇంటి ఎదుట రవీందర్ మృతదేహంతో ధర్నా దిగింది. కొన్ని రోజుల కిందట లలిత బంధువులు కొందరు గ్రామస్తులు తన భర్తను కొట్టడంతోనే సూసైడ్ చేసుకున్నాడని మృతుడి భార్య శ్యామల ఆరోపించింది. పోలీసులు పట్టించుకోకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని మృతదేహంతో ఇంటి వద్దనే కొన్ని గంటల పాటు నిరసన తెలిపారు. ఏసీపీ రాజవెంకటరెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని మృతుని భార్య బంధువులు మాట్లాడి సంధాయించారు. చట్ట ప్రకారం నిందితులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా చూద్దాం, ఇక రెండు ఆటోలు ఢీ పలువురు గాయాలు. మండలంలోని డిచ్పల్లి మండలంలోని రాంపూర్ గ్రామ శివారులో రెండు ఆటోలు ఢీకొన్న ఘటన పలువురు గాయాలు. స్థానికులు వివరాలు తెలిపిన వివరాల ప్రకారం ఇందల్వాయి గ్రామానికి చెందిన 14 మంది ఆటోలో రాంపూర్ గ్రామంలో అంత్యక్రియలకు వెళ్తున్నారు. రాంపూర్ గ్రామం నుంచి మరో ముగ్గురు ఆటో గ్రామం నుంచి మరో ఆటో ముగ్గురు ప్రయాణికులతో ఇందల్వాయి వైపు వెళ్తుంది. ఈ గ్రామ శివారులో రెండు ఆటోలు ఢీకొనడంతో పలువురికి స్వల్ప గాయాలైనాయి. ఈ బాధితులను హాస్పిటల్ తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ అదేవిధంగా మంచంపై నుంచి కింద పడి వ్యక్తి మృతి. ఇది ఎక్కడ చూద్దాం ఒకసారి. ఇక నిద్రపోతున్న సమయంలో అనుకోకుండా మంచంపై నుంచి కింద పడ్డ వ్యక్తి చనిపోయాడు. మండలంలోని గొల్లపల్లి గ్రామానికి చెందిన కజర్ చిరంజీవి వయసు 46, లేబర్ పనులు చేసుకుంటూ అమృత్పూర్ గ్రామంలో ఉంటున్నాడు. ఈ నెల 21వ తేదీన రాత్రి నిద్రలో మంచంపై నుండి కింద పడ్డాడు. తలకు గాయం కావడంతో అతన్ని జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గురువారం మృతి చెందాడు. ఈ మృతుని భార్య సమంత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ మహేష్ పేర్కొన్నారు. ఇక అదేవిధంగా చూద్దాం కాంగ్రెస్ లో చేరికలు. ఇక కాంగ్రెస్ లో చేరికలు ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గురువారం బీఆర్ఎస్ కౌన్సిలర్ విజయలక్ష్మి, సతెల్లి మాజీ సర్పంచ్ సంగయ్య, మున్సిపల్ కోఆప్షన్ షరీఫ్లను ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ, నాయకులు చెన్న లక్ష్మణ్, గయోజుద్దీన్, అదేవిధంగా మండల అధ్యక్షుడు కుర్మ సాయిబాబా, పట్టణ అధ్యక్షుడు వినోద్, గఫర్ తిరుపతి, ఆజాద్ కాజులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఎల్లారెడ్డిలో బీజేపీకి షాక్. రేవంత్ రెడ్డి సమక్షంలో తిరిగి కాంగ్రెస్ లో చేరిన సుభాష్ రెడ్డి, రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి. అదేవిధంగా బీఆర్ఎస్ తోనే జిల్లా అభివృద్ధి సాధ్యం, ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్. ఇక జహీరాబాద్ లో బీజేపీ జెండా ఎగరాలి, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. ఇక చూద్దాం ఒకసారి. అదేవిధంగా సాక్షి దినపత్రికలో వెళ్దాం ఒకసారి.